హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల ముప్పై ఐదవ నామం, రెండక్షరాల నామం స్వాహ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం స్వాహాయైనమః అని చెప్పుకోవాలి. స్వాహ అంటే చక్కగా ఆహ్వానించుట లేదా స్వాగతం పలుకుట. అలాగే దేవతలకు సమర్పించేటువంటి హవిస్సును హోమగుండంలో వేసేటప్పుడు ఏ దేవతని ఉద్దేశించి సమర్పిస్తున్నామో ఆ దేవత కొరకు అని చెప్చు అట్లా దానికి స్వాహ అని కూడా చెప్తారు. ఉదాహరణకి ఇంద్రుడికి కనుక మనం ఏదన్నా సమర్పించేటప్పుడు ఓం ఇంద్రాయ స్వాహ అని చెప్తాము, ఇంద్రాయ ఇదన్నమమ అని చెప్తాము. అంటే ఇది ఇంద్రుడికి సంబంధించింది, నాకు దీనితో సంబంధం లేదు, ఇది నాది కాదు అని చెప్పడం. అలాగే దేవతలకి ఆహుతులు వేసేటప్పుడు స్వాహాకారం చెప్తాము, పితృదేవతలకి ఆహుతి వేసేటప్పుడు స్వధాకారం చెప్తాము. దేవతలకి ఇచ్చేటువంటి పదార్థాన్ని హవ్యమన్నాము, పితృదేవతలకి ఇచ్చేదాన్ని కవ్యమన్నారు. ఈ హవ్య కవ్యాలను స్వీకరించడానికి ammavaaru రెండు రూపాలయ్యారు. పితృదేవతా వ్యవస్థ అంతా స్వధారూపంతో అమ్మవారే చూసుకుంటూ ఉంటారు. యస్యాహ సమస్తాసురతా సముదీరేణ తృప్తిం ప్రయాతి సకలేషు ముఖేషు దేవి స్వాహయసి వై పిత్రగణశ్చ చ తృప్తిహేతు ఉచ్చార్యశ్చత్వమత్వా ఏవం జైవ స్వధాచ అని దేవి మహత్యం చెప్పింది. దేవతలందరికీ స్వాహారూపంతో అమ్మవారే అన్నం పెడుతోంది. ఒక్క మానవులకే కాదు, సర్వజీవులకి ఆవిడ అన్నప్రదానం చేస్తుంది. ఆ బ్రహ్మకీట జనని, అందరి పోషణ బాధ్యత ఆవిడదే. అన్నం అన్నప్పుడే ప్రధానంగా మనం స్వాహ చెప్తాం. ఇప్పుడు మామూలుగా మనం అన్నం తినేటప్పుడు కూడా ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ అని చెప్పుకొని తింటూ ఉంటాం. అట్లా చెప్పుకుంటున్నప్పుడు లోపల కడుపులో ఉన్నటువంటి జఠరాగ్నికి ఈ స్వాహాని మనం సమర్పిస్తున్నాం. ఆవిడ అందుకే సర్వోదనా ప్రీతి చిత్త అన్నప్పుడు ఓదనములు చెప్పినప్పుడు తర్వాత స్వాహ అనేది చెప్పడం అనేది చాలా విశేషంగా చెప్పారు. ఎన్ని రకాల యజ్ఞాలు చేసినా సోమ సంస్థ హవి సంస్థ పాఠ సంస్థాశ్చ స్తవయ తస్మాదుచ్చారణాదేవి క్రియంతే బ్రహ్మ బ్రహ్మవాదిభి అన్నారు. వేదవేత్తలైన వారు సోమ సంస్థలు, హవి సంస్థలు, ప్రాక్ సంస్థలు ఇవిని ఏడు రకాల యజ్ఞాలు చేస్తూ ఉంటారు. యజ్ఞాలందు స్వాహాకారం ఉచ్చారణ చేతనే దేవతలకి అందుతూ ఉంటుంది. స్వాహాదేవి స్వధాదేవి అగ్నిదేవుని యొక్క భార్యలు అని చెప్తూ ఉంటారు. ఆ అగ్ని ఎవరు? మళ్ళా ఇదొక ఆలోచన. స్వాహా వహ్నత్యనస్త్య ప్రోక్తా పశుపతే ప్రియా షణ్ముఖో భగవాన్ దేవే బుద్ధై పుత్ర ఉదాహృత అన్నారు లింగ పురాణంలో. అంటే అగ్నిదేవుడు శివుడి యొక్క స్వరూపం. అందుకే శివుడు అగ్నిలింగం అని చెప్పి మనం ప్రస్తావన చేస్తూ ఉంటాం.
రుద్రో ఏష యదగ్ని అని చెప్పి శాస్త్రం చెప్తోంది. ఆ యజ్ఞాగ్ని సాక్షాత్తు పరమేశ్వరుడే. అంటే మనం చేస్తున్న స్వాహాకారాలన్నీ కూడా పరమేశ్వరుడికే. పశుపతే అగ్ని, యజ్ఞంలో పశువు అని శబ్దం కూడా వాడుతూ ఉంటారు. ఆ పశుపతి యజ్ఞేశ్వరుడు, ఆ పశుపతి అయినటువంటి యజ్ఞేశ్వరుడు అగ్నిగా వ్యవహరిస్తుంటే ఆయన శక్తి అయినటువంటి ammavaaru స్వాహాదేవిగా చెప్పబడుతూ ఉంటుంది. ఆ యజ్ఞేశ్వరుడైనటువంటి పశుపతికి, ఆ తల్లి అయినటువంటి స్వాహాదేవికి తనయుడే షణ్ముఖుడు. ఆయన జ్ఞాన యజ్ఞస్వరూప శక్తి విషయం. నామ్నాం పశుపతేర్యాతు తమర్ అగ్నైర్ధిజై స్మృతాః తస్య పత్నీ స్మృత్యా స్వాహ స్కందాశ్చాపి సుతా స్మృతాః అనేటువంటిది వాయుపురాణంలో ఇదే భావంతో చెప్తోంది. అగ్నిస్వరూపమైనటువంటి షణ్ముఖుడి గురించి ఇది చెప్తోంది. స్వాహాంతుతా దక్షిణాపార్శ్వే దేవీం వామే స్వధాం తదా అని చెప్పి అగ్నిహోత్రం ప్రార్థన చేసేటప్పుడు చెప్తాం. అగ్నిభట్టారకుడికి కుడివైపున స్వాహాదేవి, ఎడమవైపున స్వధాదేవి ఉన్నట్టుగా భావించాలి. నిజానికి అసలు ఎడమ కుడి అన్నప్పుడు కృష్ణపక్షమంతా పితృదేవతలది, శుక్లపక్షమంతా దేవతలది. ఇలా కూడా మనం దీన్ని అర్థం చేసుకోవచ్చు. అట్లాగే ఉత్తరాయణ దక్షిణాయనంలో ఉత్తరాయణమంతా దేవప్రీతి, దక్షిణాయనమంతా కూడా పితృప్రీతి. అట్లా ఈ పితృదేవతలందరూ కూడా దక్షిణాయనంలోనే మనకి భాద్రపద మాసంలో మహళాయ పక్షాలని విశేషంగా పదిహేను రోజులు పితృదేవతార్చన చేస్తాము. ఈ విషయంగానే ఇక్కడ స్వహ స్వధ అనేటువంటి స్వాహ స్వధ అనేటువంటి చోట్ల చెప్పబడుతుంది. పితృయానమంతా కూడా నామం వైపు చెప్తూ ఉంటే దేవయానమంతా కూడా దక్షిణం వైపు చెప్తూ ఉంటుంది. ఆ దేవయానానికి స్వాహ, పితృయానానికి స్వధ. ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి అంశాలు. స్వాహ అనేటువంటి తల్లి విశుద్ధ చక్ర దేవత, ఆ ఆవిడ వజ్రేశ్వరి. స్వాహ మహేశ్వరీపురే అని చెప్పి చెప్పబడుతోంది. క్షేత్రాల పరంగా మహేశ్వరీపురం అనేటువంటిది పీఠంలో స్వాహాదేవి అనే తల్లి ఉన్నది. వాచాం పద్మాలయాం పద్మం శుచిం స్వాహాం స్వధాం సుధాం అని చెప్పి మనం లక్ష్మీ అష్టోత్తరంలో చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ స్వాహాకి స్వధాకి ఇంకొక విశేషణం చూడాలి. సు ప్లస్ ఆహా స్వాహ. స్వాహాకు వేదశాస్త్రం ఎన్నో నిర్వచనాలు చెప్పింది. అది దేవతాహ్వాన వాచకం. దేవతల్ని పిలిచేటప్పుడు స్వాహ అని చెప్తాము. స్వధ, ఔషట్, ఓంకారం, నమస్కారం, ఈ ఐదింటిని దేవతాహ్వాన వాచకాలు అంటారు. ఈ పదం తలిగితే కానీ దేవత దీన్ని స్వీకరించదు. స్వాహాకారం లేకుండా దేవతలు ఏది కూడా తీసుకోరు. స్వాహాకారం యజ్ఞాల్లో ఉపయోగిస్తారు. నిత్యం వాడుకునేటువంటి ప్రణవం నమః.
స్వాహ, స్వధ ఓంకారాల్లో ఎంత శక్తి ఉందో నమః అనేటువంటి దానిలో కూడా అంతే శక్తి ఉంది. అష్టోత్తర శతనామ స్తోత్రాలు చేసేటప్పుడు స నమః అనేది అని చెప్తారు. అంటే అక్కడ దేవతాహ్వానం జరుగుతోంది. ప్రణవం అంటే దేవతను ఆహ్వానం చేస్తారు, దేవతని స్పందింపజేస్తుంది. యజ్ఞం ఎందు వినియోగించేదాన్ని స్వాహ అంటారు, ఔషట్ అంటారు. పితృదేవతా విషయంలో ఈ స్వధాకారంతో మాట్లాడతాము. ఇంకా జపాల్లో కానీ యజ్ఞాల్లో కానీ ఓంకారాన్ని వాడుతూ ఉంటాం. నమస్సర్వకాలాల్లోనూ హాయిగా ప్రయోగించవచ్చు. నామావళి చెప్పేటప్పుడు మనం అందుకే నమః అని చెప్పి పాఠంతో చెప్పుకుంటూ ఉంటాం. సుష్టు ఆహాయుతే ఇది స్వాహాహ. స్వాహా గురించి నిరుక్తం చాలా విశేషాలు చెప్తుంది. ఆ అర్థ వివేచనమే చాలా ఆనందంగా ఉంటుంది. స్వాహ, స్వధ ఇలాంటి నామాలన్నీ కూడా చాలా శక్తివంతంగా జీవుడి మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. స్వం ప్లస్ ఆహా స్వాహ. స్వ అనే దానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి స్వర్గము, ఆహా అంటే పొందినది. స్వర్గాన్ని పొందించేది అంటే దేవతల స్థానమైనటువంటి స్వర్గాన్ని మనం వేయవలసిన ఆహుతులు దేవతలకి చేరాలి అంటే ఈ స్వాహాకారాన్ని ఉపయోగించాలి. స్వ అంటే స్వాత్మాస్థితి, ఆహా అంటే స్వాత్మను పొందించే తల్లి అని చెప్పి అర్థం. అందుకే అమ్మవారికి స్వాహ అనేటువంటి నామాన్ని కూడా మనం చెప్పుకోవాలి. కేవలం స్వర్గాది సుఖాలు మాత్రమే కాకుండా స్వాత్మాజ్ఞానాన్ని కలిగించేటువంటి దేవతా స్వరూపమైనటువంటి స్వాహ, ఇవన్నీ కూడా వైదిక అర్థాలు. ఈ స్వాహాదేవిని విశుద్ధ చక్రాధిష్టాన దేవత అయినటువంటి వజ్రేశ్వరి యొక్క మంత్ర విశేషంగా ప్రథమ మాస గర్భస్థ పిండ విశేషంగాను సమన్వయం పరుచుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం స్వాహాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యే.